ఇచ్చేసి తీసుకుంటారు పెండింగ్. కానీ వాళ్ళు పోస్టులు పెంచాల్సిందే, పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయాలి.
పెంచాల్సిందే.
అంతేగాని పోస్టులు పెంచకుండా పోస్ట్ పోన్ చేస్తామని అంటే DSC విషయంలో కూడా వాళ్ళకి మరి టెట్ అయిపోయి ట్వంటీ డేసే ఉంది, వాళ్ళకున్న సిలబస్ చాలా ఉంది.
గ్రూప్ టూ DSC
వాళ్ళ విషయంలో కూడా వాళ్ళకి వాళ్ళు కొంత టైం ఇవ్వాల్సింది. వాళ్ళు అడుగుతున్నారు కూడా చాలా తక్కువ, ఒక నలభై ఐదు రోజులు టైం ఇవ్వండి మాకు, ఈ నలభై ఐదు రోజుల్లో DSC రాస్తాం, తర్వాత మళ్ళీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాస్తాం అనే విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక విషయం లేదు, మేము ఆగస్టు లోపే మేము ఉపాధ్యాయులను అందించాలి అని ఇంకో స్లోగన్ ఇస్తుంది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే కరెక్ట్ సంవత్సరం కింద జైలు ఎగ్జామ్ జరిగింది, సంవత్సరం అవుతుంది జైలు ఎగ్జామ్ జరిగింది.
అవును, ఆడ కూడా ఖాళీలు ఉన్నాయి,
అది కూడా అది కూడా ఆడ కూడా ఖాళీలు ఉన్నాయి, ఆడ కూడా చదువుకునే విద్యార్థులే, టీచింగ్ అవసరం ఉంది.
టీచింగ్ అవసరం ఉంది, టీచింగ్ అవసరం ఉంది.
ఆ జైలు ఎగ్జామ్ జరిగి ఇప్పటికి సంవత్సరం అవుతుంది, అది ఆన్లైన్ ఎగ్జామ్.
అవు,
ఆన్లైన్ ఎగ్జామ్కి వీళ్ళు ఇప్పటిదాకా సంవత్సరానికి రిజల్ట్స్ ఇవ్వలేదు. కానీ ఈ DSC విద్యార్థి DSC అభ్యర్థుల్ని మాత్రం తొందర తొందరగా పరీక్ష పెట్టి తొందర తొందరగా రిజల్ట్స్ ఇచ్చి తొందర తొందరగా నియామకం చేపిస్తామని ఒక స్లోగన్ తీసుకుంటున్నారు. అంటే ఏదో హడావుల్లో చేసేసి ఏదో చేసేసి ఏదో వాళ్ళ రాజకీయ ప్రాబల్యం ఏదో రాజకీయ ఉట్టి ముచ్చట అది అది ఏదో ఏదో ఎగ్జామ్ పెడతారు కానీ రిజల్ట్ ఇచ్చే పరిస్థితి లేదు.
అది కూడా ఉట్టి ముచ్చటే అది.
మేము వన్ వీక్లో ఇచ్చేస్తాము, ఆగస్టులో రిక్రూట్మెంటే అని అంటున్నారు.
అవు,
అంటే ఆగస్టులో మా అపాయింట్మెంట్ ఆర్డర్స్ మా చేతిలో పడతాయి అన్న విధంగా ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలి అన్నట్టుగా వాళ్ళు స్లోగన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు విద్యార్థులు ఎవరు కూడా పిచ్చోళ్ళు లేరు, అభ్యర్థులు ఎవరు కూడా పిచ్చోళ్ళు లేరు, అభ్యర్థులంతా కూడా ఇక్కడ చదువుకునే విద్యార్థులే ఉన్నారు. కాబట్టి మీ పిచ్చి ప్రలోభాలకు ఎవరు మీకు మేము ఎవరు బెండ్ కాము. మీరు తప్పకుండా గ్రూప్ టూలో పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయండి. అదేవిధంగా DSC అభ్యర్థులకు కూడా కొంత సమయం ఇచ్చి వాళ్ళు టెట్ పాస్ అయ్యి మొన్న టెట్ పాస్ అయ్యారు, సిలబస్ కూడా హెవీ హెవీగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం.
విజయవంతం అయింది కదా TGPSC ముట్టడి, ఎక్కడికక్కడికి అడ్డుకున్నా కానీ ఆ ముట్టడి దాకా టీజీపీఎస్సీ ఆఫీసుని టచ్ చేశారు పిల్లలు
ఈరోజు విద్యార్థుల శక్తికి నిన్న ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏమని అంటే ఎంతమంది పోలీసులను మీరు టీజీపీఎస్సీకి రక్షణ పెట్టారు, ఎన్ని కంచెలు వేశారు, ఎంత ఎక్కడెక్కడ బారిగేట్లు పెట్టారు, ఒకటోది. రెండో విషయం ఏంటంటే ఎంతమంది విద్యార్థులను అరెస్ట్ చేశారని ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. మేము సక్సెస్ అయ్యామా, ఫెయిల్ అయ్యామా, గవర్నమెంట్ ఏ విధంగా మమ్మల్ని అణిచింది, అంత అణిచినా కూడా ఒక గలీలో నుంచి ఒక యాభై మంది విద్యార్థులు, ఇంకో గలీలో నుంచి ఒక యాభై మంది విద్యార్థులు క్యాబులు బుక్ చేసుకొని కొంతమంది విద్యార్థులు వాళ్ళ వాళ్ళ వలయాలను ఛేదించుకుంటూ TGPSC ఆఫీస్ని ముట్టడి చేసినాం మేము, ట్రాఫిక్ని నిర్బంధించడం కాసేపు.
ఆటోలలో.
సో ఆ విధంగా మేము సక్సెస్ అయినాం. సక్సెస్ అయినందుకే నిన్న రేవంత్ రెడ్డి హడావుడిగా మీటింగ్ పెట్టుకొని ఒక వాళ్ళ వాళ్ళ మళ్ళీ వాళ్ళని పిలుచుకున్నాడు, మళ్ళీ మా విద్యార్థుల నుంచి ఎవరిని పిలుచుకోలేదు. సరే ఎవరిని పిలుచుకున్నా కూడా మా వాయిస్ అక్కడ దాకా పోతే సరిపోయింది. ఏదో నిన్న సమీక్ష చేసిండు, కానీ మేము మొత్తం ఆరు ఆరు డిమాండ్లు పెట్టడం జరిగింది. ఆరు డిమాండ్లలో ఒకే ఒక పోస్ట్ పోన్ అంశాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. పోస్ట్ పెంచాలన్న విషయాన్ని పక్కన పెడుతున్నారు, DSC అభ్యర్థులకు ఏం చేయట్లేదు, మనిషి హండ్రెడ్ చేయట్లేదు, ఒకటే అంశాన్ని తీసుకున్నారు. ఇట్లా సగం సగం చేస్తే ఉద్యమం అనేటువంటి దాదాపు ఇలాగే కొనసాగుతుందని వాళ్ళు
అశోక్ సార్ ఒక పక్క ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, ప్రాణం ప్రాణం పణంగా పెట్టేసి చేస్తున్నారు, అయినా చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకని ప్రభుత్వం ఎందుకు ఇట్లా సారు అంతా చేస్తుంటే పోలీసులు పెట్టారు?
అవును, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని పరామర్శించే వాళ్ళని కూడా గేట్ దగ్గరే ఆపేస్తున్నారు. అశోక్ సార్ ఇంతకుముందు కూడా నిరాహార దీక్ష చేస్తున్నారు, వారి ఆరోగ్యం అప్పుడు కూడా క్షీణించింది. ఇది రెండోసారి చేస్తున్నారు. ఒకసారి ఒక వ్యక్తికి ఒక జ్వరం వచ్చి మళ్ళీ ఒకసారి జ్వరం వస్తేనే కోలుకోలేని పరిస్థితి వస్తుంది.
అవును,
అట్లాంటి ఒక వ్యక్తి ఇంతకుముందు నిరాహార దీక్ష చేసినాడు, సో కొంత ఎఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నిరాహార దీక్ష చేస్తున్నారు. సో ఇప్పుడు తొందరగా ఆయన ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా తొందరగా నిర్ణయం తీసుకోవాలి. అశోక్ సార్ మాకు అధ్యాపకులు లాంటి వాళ్ళు కాబట్టి ఆయన కాపాడుకునే బాధ్యత కూడా మాదే కాబట్టి మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఇవాళ సాయంత్రం వరకు మాకు ఒక నిర్ణయం బయటకు వస్తుందని, ఆ వచ్చే నిర్ణయం మాకు అనుకూలంగా లేకపోతే మా తదుపరి కార్యాచరణ ప్రకటించుకుంటాం. ముందుగా అశోక్ సార్ని రక్షించుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది?